మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Giddaluru నియోజకవర్గంలో ఈరోజు జగనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతా ఉన్నాయి. అందరము కలిసి ఈరోజు కంభం మండలం సెంటర్లో నియోజకవర్గ స్థాయి సెలబ్రేషన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మండల ముఖ్యులు చెన్నారెడ్డి అన్న, గొంగడి చెన్నారెడ్డి అన్న, ఎంపీపీ మోహన్ రెడ్డి గారు మరియు ముఖ్య నాయకులు వారందరి ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గ స్థాయి వేడుకలు ఇక్కడ ఏర్పాటు చేయడం, అన్ని మండలాలు టౌన్ నుంచి ఇక్కడికి రావడం, జగనన్న చేసిన మంచి ఏదైతే ఉందో ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాల్లో ప్రజలకు చేసిన మంచి, పార్టీని అన్ని విధాలుగా రెండు వేల పదకొండు నుంచి పటిష్టంగా ముందుకు తీసుకురావడం, ఎంతో మందిలో స్ఫూర్తి నింపడం, ఐదు సంవత్సరాల్లో కరోనా సమయంలో ప్రతి ఒక్కరిని ఆదుకోవడం, ప్రతి కుటుంబానికి ఎటువంటి నిష్పక్షపాతంగా ఎటువంటి భేదం లేకుండా, కులమత భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకుండా ప్రతి కుటుంబాన్ని అక్కడ చేర్చుకొని వందకు వంద శాతం సంక్షేమ పథకాలు అన్ని అందించడం ఈరోజు ప్రజలందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఆరు నెలల్లో ఏమి పోగొట్టుకున్నారో కూడా వారందరూ బాధపడతా ఉన్నారు. అందుకోసం వారందరి సాక్షిగా ఈరోజు ఎంతో ఆనందంతో Giddaluru నియోజకవర్గంలో జగనన్న జన్మదిన వేడుకలు చాలా చాలా సంతోషంగా జరుపుతున్నాం. వారు ఎంతో కాలం ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా ముందుకు పోవాలని ఆశిస్తూ ప్రజలందరూ వారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చేటప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉంటారని ఆశిస్తూ మరొకసారి జగనన్నకు జగనన్నకు హ్యాపీ బర్త్డే తెలియజేస్తాను.